ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విశాల్. నేను న్యూరో సైకియాట్రిస్ట్ మరియు డ్రగ్ అడిక్షన్ స్పెషలిస్ట్. ఈరోజు May thirty first no tobacco day, అంటే ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం. ఈ సందర్భంగా చిన్న ఇంటర్వ్యూ, అంటే మీతో ఏంటంటే కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని నేను మీ ముందుకు వచ్చాను. సో ముఖ్యంగా ఈ టొబాకో అతిగా తీసుకోవడం వల్ల అంటే చాలా రకాల అనర్థాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా యువత, మన యొక్క యువత ఏంటంటే ఈ రింగు రింగుల పొగలు తీద్దామని, లేకపోతే స్టైలిష్ అని, లేకపోతే ఆ సినిమాలో చూసి విలన్ విలన్ కానీ హీరో కానీ ఇలా చేశాడని, లేకపోతే వాళ్ళ ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు కూడా సిగరెట్ తాగుతున్నారు మేమెందుకు తాగొద్దు అనేది పిల్లల్లో చూస్తున్నాం. సో ఈ విపరీతమైన ధోరణి ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఆల్మోస్ట్ హై స్కూల్ పిల్లల్లో కూడా ఇది వ్యాపిస్తుంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళ యొక్క నిండు జీవితం అనేది దెబ్బతినిపోయి వాళ్ళ యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. తర్వాత వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అంటే ఫిజికల్ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. చిన్న వయసులోనే వాళ్ళు ఏంటంటే ఒక వృద్ధుల్లాగా, అంటే ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ రాగానే ముసలి వాళ్ళు అయిపోయినట్టు అనిపించడం కానీ, తర్వాత వాళ్ళ యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్, ముఖ్యంగా వాళ్ళ యొక్క సెక్షువల్ సామర్థ్యం తగ్గిపోవడము, తర్వాత రిప్రొడక్టివ్ సిస్టమ్ వాళ్ళ యొక్క సంతాన లేమి అంటే సంతాన సమ సంతాన లేమి సమస్య ఏర్పడడం కానీ జరుగుతున్నాయి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏంటంటే మనం ఏంటంటే ఇవా ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో ఇది చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. దీనికి మనము అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో ఏంటంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ వరల్డ్ నో టొబాకో డే అనేది ఒకటిని మే థర్టీ ఫస్ట్ డిసైడ్ చేయడం జరిగింది. సో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఇవాళ మేము ఏంటంటే Indian Medical Association Nizamabad branch, మరి Indian Medical Indian Psychiatric Society Telangana రాష్ట్ర శాఖ, మరి Indore Neuro Psychiatric Hospital and Akula Dharmabai Charitable Trust సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలను చైతన్యపరచడం. ఈ పొగాకు ఉత్పత్తులు, ముఖ్యంగా పొగాకు ఉత్పత్తులు మీకు అందరికీ తెలిసిందే, గుట్కా తింటున్నారు చాలామంది, ఖైనీ తింటున్నారు, జర్దా తింటున్నారు, తర్వాత కొందరైతే సిగరెట్, బీడీ, తర్వాత ఈ మధ్యన కొత్త విష విషపూరితమైన కల్చర్ ఏంటంటే హుక్కా కల్చర్ వచ్చింది. ఆ ఏంటంటే ఆ హుక్కాలలో రకరకాల ఈ టొబాకో ఫ్లేవర్స్ని వేసేసి, ముఖ్యంగా వాటర్ మెలన్ ఫ్లేవర్ అని, బనానా ఫ్లేవర్ అని ఆ విచ్చలవిడిగా మార్కెట్లో దొరుకుతున్నాయి. పిల్ల యూత్ ఏంటంటే దాన్ని ఒక ఫ్యాషన్గా తీసుకొని హుక్కా కల్చర్ అనేది మనకు స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల వాళ్ళ యొక్క ఊపిరితిత్తులు దెబ్బతింటున్నాయి, తర్వాత వాళ్ళ యొక్క నా నాడీ వ్యవస్థ దెబ్బతింటున్నది. ముఖ్యంగా చిన్న వయసులోనే వాళ్ళ యొక్క ఎదుగుదల అంటే మెమొరీ ప్రాబ్లమ్స్ రావడము, హెడేక్ రావడము, నరాల వీక్నెస్ రావడం ఇలాంటివి జరుగుతుంది. తర్వాత చాలామందిలో ఈ రక్తనాళాల సమస్య ఏర్పడుతున్నది. అంతేకాకుండా తీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళలో ఈ గొంతు క్యాన్సర్, అన్నవాహిక క్యాన్సర్ ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి. సో మనము జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఇందులో ముఖ్యంగా నేను ప్రేక్షకులకు చెప్పాల్సిన విషయం ఏంటంటే అసలు దీనికి ఎందుకు బానిస అవుతున్నారు అనేది చాలామంది తెలియదు. ఎందుకంటే సిగరెటే కదా, బీడీయే కదా, తంబాకే కదా, తింటున్నాము ఏమవుతుంది అనుకుంటున్నారు. అది ఎందుకు అసలు బానిస అవుతున్నారంటే ముఖ్యంగా తెలి తెలవాల్సిన విషయం ఏంటంటే ఈ పొగాకు మీ అందరికీ తెలిసిందే. ఈ పొగాకు అనేది ఈ చెట్లు, పొగాకు మొక్కల నుండి దాన్ని ఏం చేస్తుంటారో ఆ ఆకులను ఎండబెట్టి దాన్ని కొద్ది బట్టిలో చేసి ఆ పొగాకును తయారు చేస్తారు. అందులో ఆ పొగాకులో ఏంటంటే నికోటిన్ అని ఆల్కలాయిడ్ ఉంటుంది. ఆ నికోటిన్ అనేది ఏంటంటే ఒక ఉత్ప్రేరకం. అంటే అది తీసుకున్న తర్వాత మెదడులో ఒక డోపమైన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయినప్పుడు ఏమైనా వాళ్ళలో హుషారుగా అనిపిస్తుంది, ఉత్తేజం అనిపిస్తుంది. దాంతో ఏమనిపిస్తుంది అంటే ఓకే మనము ఏదో సమ్ మనం ఒక అనుభూతిని పొందుతున్నాము, హుషారు పొందుతున్నాము అనేది తొలుత కనిపిస్తుంటుంది. సో వాళ్ళు ఏం చేస్తుంటారంటే తొలుతగా ఓకే ఆహా ఇది ఇదేదో బాగుంది, ఓ ఎనర్జీ డ్రింక్ లాగా ఉంది, ఎనర్జీ ఉందని తీసుకుంటున్నారు. అయితే మెల్లిగా ఏమవుతుందంటే మన నాడీ వ్యవస్థ మొదట ఎంతైతే తీసుకున్నారో అంత ఆ డోపమైన్ విడుదల కాదు. తర్వాత వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ డోపమైన్ విడుదల కావాలంటే వాళ్ళు ఎక్కువ మోతాదులో సిగరెట్లు తీసుకోవడం, ఎక్కువ మోతాదులో బిడీలు తాగడం, ఎక్కువ మోతాదులో జర్దా తినడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే మెల్లి మెల్లి దానికి బానిస అయిపోతారు. ఆ బానిస అయిపోతే ఏమవుతుందంటే ఒకవేళ పొద్దున్న లేవగానే నోట్లో ఆ తంబాకనే ఉండాలి, సిగరెట్ అని ఉండాలి, గుట్కా అని ఉండాలి, లేకపోతే బీడీ అని ఉండాలి, లేకపోతే హుక్కా అన్న తీసుకుంటారు. సో అప్పుడు తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, ఆ రిలీజ్ ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. అంటే యూజువల్గా నార్మల్ పర్సన్లో ఉత్తేజం అనేది నార్మల్గా రావాలి, కానీ వీళ్ళు ఏమవుతుందంటే ఆ తంబాకు పొద తంబాకు కానీ పొగాకు ఉత్పత్తులు తీసుకున్నప్పుడే వస్తుంది. సో దానివల్ల వాళ్ళు దానికి బానిస అయిపోతున్నారు. సో దీనిపైన మనము ప్రజలకు, యువ ముఖ్యంగా యువతకు అవగాహన కల్పించాలి. అందుకేంటంటే ఈసారి మేము ఇవాళ ఈ కరపత్రాన్ని రిలీజ్ చేసాం. ముఖ్యంగా ఏంటంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఇండియన్ సైకియాట్రీ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కరపత్రాన్ని రిలీజ్ చేశాము. ఇందులో ముఖ్యంగా అన్ని విశదీకరించి, అంటే ఈసారి థీమ్ కూడా పెట్టాం. ఎందుకంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏమందంటే protecting children from tobacco industry interference, అంటే చిన్న పిల్లలను ముఖ్యంగా ఈ యూత్ని ఈ టొబాకో ఉత్పత్తుల నుంచి దూరంగా ఉంచండి అనేది ఒక స్లోగన్ ద్వారా మనకేంటంటే ఒక పిలుపునిచ్చింది. అంటే ఎందుకు మన జన్ ఈ నెక్స్ట్ జనరేషన్ అనేది దెబ్బతింటుంది అనే ఒక అలర్ట్ అనేది ఇస్తుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, దయచేసి మీ పిల్లల ముందర సిగరెట్ తాగకండి. మీ ఇంట్లో మా అమ్మమ్మ సరదా తింటుంది చాలామంది చెప్తున్నారు, నాకు వచ్చిన పిల్లలు అంటున్నారు మా ఇంట్లో వాళ్ళని మానించారు కానీ నన్ను మాన్ మాన్పియమని నన్ను ఇబ్బంది పెడుతున్నారని మా పిల్లలు కూడా అంటున్నారు. అంటే దాని ఉద్దేశం ఏంటి, ఇంట్లో ఫాదర్ సిగరెట్ తాగుతుంటాడు, ఆ సిగరెట్ పొగ బా ఇంట్లో భార్య పీలుస్తుంటుంది, వాళ్ళ కొడుకు పీలుస్తుంటాడు, ఆయన ఆయన ఊపిరితిత్తులు దెబ్బతినకుండా ఇంట్లో వాళ్ళ ఊపిరితిత్తులు కూడా దెబ్బతింటున్నాయి. ఆ తాగిన బూడిద అంటే ఏదైతే ఆ విష పదార్థాలు ఇంట్లో కూడా పడతాయి, ఆ చిన్న చిన్న రేణువులు ఇంట్లో పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి వెళ్ళిపోయి వాళ్ళ ఊపిరితిత్తులు కూడా దెబ్బతింటున్నాయి. సో కాబట్టి దయచేసి ఈ వీటిపైన అవగాహన కలిగి ఉండాలా. అయితే దీనివల్ల నేను ఒక ఇచ్చే మెసేజ్ ఏంటంటే, అసలు చాలామంది ఎందుకు మా దీన్ని ఎందుకు మానేయాలి అంటే ఇన్ని సం అనర్థాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మానేయాలి. అయితే మానేయాలంటే ఏం చేయాలి? మానేయాలి అంటే దానికి ఒక ఉపయోగం ఉప దాని యొక్క మానేయాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాన్ని మనం ఏమంటామంటే నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాం. సో ఉదాహరణకు మీరు సిగరెట్లు ఒక పది సిగరెట్లు తాగే అలవాటు ఉందనుకోండి, వాళ్ళు మా దగ్గరకు వస్తే ఏం చేస్తామంటే ఫస్ట్ వాళ్ళకు కౌన్సిలింగ్ ఉంటుంది. కౌన్సిలింగ్ అంటే ఇది తీసుకోవడం వల్ల ఇలా దుష్పరిణామాలు ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తర్వాత వాళ్ళకు నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ స్టార్ట్ చేస్తాం. అంటే ఉదాహరణకు ఇప్పుడు పది సిగరెట్లు తాగే వ్యక్తికి మొదటగా ఒక రెండు సిగరెట్లు తగ్గించమని చెప్తాం. తర్వాత తగ్గించమని చెప్తాం. దాంతోపాటు నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటే ఏదైతే సిగరెట్ వాళ్ళకు సిగరెట్లో ఉండే నికోటిన్ అనేది హార్మ్ఫుల్ అయితే మనం నాన్ హార్మ్ఫుల్ నికోటిన్ అనేది మనము నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ ద్వారా వాళ్ళకి ఇస్తాం. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు సిగరెట్ లేకపోయినా, బిడీ లేకపోయినా, ఆ తంబాకు జర్దా లేకపోయినా కానీ వాళ్ళు ఉండగలిగిన స్థితికి తీసుకొస్తాం. ఆ తీసుకొచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకు ఇంతకుముందు ట్యాబ్లెట్స్, తర్వాత చూయింగ్ గమ్స్ అట్లా ఉండేవి, కొందరు ఇబ్బంది పడుతున్నారని కొత్త టెక్నాలజీ ఇప్పుడు ఏంటంటే నికోటిన్ ప్యాచెస్ వచ్చినాయి. ప్యాచెస్ ఏంటంటే ఆ ప్యాచ్ ఏంది కవర్లో ఉన్న ప్యాచ్ తీసుకొని జస్ట్ ఇక్కడ స్కిన్ పైన అంటించుకున్నట్లయితే అందులో ఉన్న స్టిక్కర్లో ఉన్న నికోటిన్ అనేది శరీరంలోకి వెళ్ళి వాళ్ళకు ఆ సిగరెట్ పైన కానీ, బీడీ పైన కానీ, జర్దా పైన కానీ, గుట్కా పైన కానీ క్రేవింగ్ తగ్గుతుంది, అంటే తినాలనే కోరిక తగ్గుతుంది. తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ ఇంకో కొద్దిగా తగ్గించమని చెప్తుంటాం. అలా టా సిగరెట్లు, బీడీలు, తంబాకు తగ్గిపోతుంటుంది. ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ స్టార్ట్ చేస్తాం.
దాని నుంచి వాళ్ళకు కూడా అది లేకపోయినా ఉండగలిగిన స్థితికి తీసుకొస్తాం. వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరిగేటట్టు మందులు ఇస్తాం. తర్వాత ప్రాపర్గా నిద్ర వచ్చేటట్టు, చికాకు లేకుండా ప్రశాంతంగా ఆ పేషెంట్ అనేది మానివేసే స్థితికి తీసుకొస్తాం. దీన్నే నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాం. సో కాబట్టి దయచేసి ఈ ట్రీట్మెంట్ ద్వారా మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల్ని కానీ లేకపోతే మీ పక్కన ఉన్న వాళ్ళకని ఎడ్యుకేట్ చేయండి. ఇలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇది వాడుకో, ఇది మా ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ తీసుకోవడం ద్వారా మీరు సిగరెట్లను బీడీని మానేయచ్చు అని చెప్పండి. దాని ద్వారా మనం ఎన్నో ఎంతోమంది యొక్క జీవితాలని కాపాడవచ్చు. ఎందుకంటే చాలామంది మీరు చూస్తున్నారు, డెబ్ ప్రతి సంవత్సరం డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ పొగాకు ఉత్పత్తుల ద్వారా చనిపోతున్నారు. సో కాబట్టి మీరు దయచేసి ఈ ఉత్పత్తులు మానేయడానికి మేము మేము దగ్గరుండి మీకు ట్రీట్మెంట్ ఇస్తాము. మీకు ఏదైనా అవసరమైతే మేము ఇప్పుడు రీసెంట్గా ఈ డిఅడిక్షన్ సెంటర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ, నార్త్ తెలంగాణలోనే మొట్టమొదటి అన్ని ఫెసిలిటీస్తో ఉన్న డిఅడిక్షన్ సెంటర్. మీకు ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ, బీడీ, తంబాకు, జర్దా, గుట్కాతో పాటు గంజాయి తీసుకునే వాళ్ళకి కానీ, కొకైన్ తీసుకునే వాళ్ళు కానీ, నల్లమందు, తర్వాత ఇట్లా వైట్నరు, నిద్ర మాత్రలు, తర్వాత ఇంకెలాంటి మత్తు పదార్థమైనా తీసుకునివ్వండి, వాళ్ళకి ఏంటంటే మనము నిష్ణాతులైన వైద్య నిపుణులచే మంచి రూమ్స్తోని మంచి ఫుడ్ ఇవ్వడము, తర్వాత మంచి హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఇచ్చి ఈ మత్తు పదార్థాలకు దూరంగా చేస్తాము. సో ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే ధనవంతుడు, అంతేగాని డబ్బులు మనకు అవన్నీ ఇంపార్టెంట్ కాదు. సో మనిషి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. సో దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీ యొక్క విలువైన ఆరోగ్యాన్ని కాపాడుకొని ఈ మత్తు పదార్థాలు, ముఖ్యంగా ఈరోజు పొగాకు ఉత్పత్తుల ద్వారా వచ్చే అనర్థాల గురించి మీరు విన్నారు కదా. సో దయచేసి ఈ మెసేజ్ని నలుగురికి షేర్ చేయండి, నలుగురికి పంపించండి. ఎందుకంటే ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు కొందరు మానేయడానికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ద్వారా ముందుకు వస్తారు. మనం ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం ద్వారా కొన్ని మొండి మొండిగా ఉన్న వాళ్ళని మనం ఏం చేయలేం, కానీ మానివేసే విల్లింగ్ పవర్ ఉన్న వాళ్ళని, మోటివేషన్ ఉన్న వాళ్ళని మనము మానేసే మానివేసేటట్టు చేయొచ్చు. సో దానివల్ల వాళ్ళ యొక్క వాళ్ళకు డబ్బులు మిగులుతాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది, తర్వాత మన సొసైటీలో కూడా బర్డెన్ అంటే హెల్త్ బర్డెన్ తగ్గుతుంది. ఇలానే తాగుతూ పోతుంటే ఏమవుతుంది, మన ప్రపంచానికి సంబంధించి చెప్పిన లెక్క ప్రకారం ఓ కుటుంబం అనేది చిన్న భిన్నం అవుతుంటే ఆటోమేటిక్గా కంట్రీ కూడా వెనకకి వెళ్ళిపోతుంటుంది. సో చాలామంది మనం తంబాకు గుట్కాలు నమలడాన్ని నమిలి రోడ్డు పైన వస్తుంటారు. ఆ తంబాకు గుట్కా నమలడం వల్ల పక్కన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అది ఇంకోటి ఏంటంటే విషయం ఏంటంటే ఈ సిగరెట్టు పీల్చడం ద్వారా, ముఖ్యంగా తంబాకు ప్రెగ్నెంట్ లేడీ తంబాకు నమలడం ద్వారా ఆ బిడ్డ పైన ఎఫెక్ట్ అయ్యి పుట్ట కూడా పుట్టబోయే బిడ్డలు అవిటితనంతో పుట్టడము, తెలివి తక్కువ పిల్లలు పుట్టడము, వాళ్ళ యొక్క సరే బరువులు తక్కువ ఉన్న పిల్లలు పుట్టడము, రకరకాల ఆరోగ్యపరంగా వాళ్ళకు మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టడం అనే సమస్యలు వస్తున్నాయి. సో కాబట్టి ముఖ్యంగా ఈ లేడీస్ కూడా అంటే చాలామంది ఏమంటున్నా ఏమనుకుంటారంటే మగవాళ్ళు సిగరెట్ తాగుతారు అదే డేంజర్ అనుకుంటారు, కానీ తంబాకు జర్దా గుట్కా తినడం కూడా ఇంకా చాలా డేంజరస్. సో కాబట్టి ఏదైనా పొగాకు ఉత్పత్తులు అనేవి డేంజర్. సో వాటిని మనం నిర్మూలించాల్సిన పరిస్థితి ఉంది. చేయి చేయి కలుపుదాం, ప్రతి ఒక్కరం మనం ఈ పొగాకు పొగాకు నివారణకు మనం కృషి చేద్దాం. ఈ మధ్యన నేను ఒక జస్ట్ ఒక షాపింగ్ చేద్దామని ఒక మాల్కి వెళ్ళాను. ఒక మాల్లో ఒక షాప్కి వెళ్ళాను. ఆ షాప్లో చాక్లెట్స్ ఉన్నాయి, రకరకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, తర్వాత స్వీట్స్ ఉన్నాయి. అయితే పక్కకు ఇంకో దగ్గరికి వెళ్ళేసరికి ఒక ఫ్లేవర్లో ఒక ఫ్లేవర్ బనానా ఫ్లేవర్ అని, water melon flavour, musk melon flavour అని, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకెట్స్ ఉన్నాయి. దాని పక్కన హుక్కాలు పెట్టారు. నేను అడిగాను, ఇదేంటయ్యా ఇదేంటంటే ఇది దాన్ని చూశాను, అది తీసుకొని చూస్తాను. దాని మీద ఏముందంటే టొబాకో తినడం ఆరోగ్యానికి హానికరం అని ఒక వర్డ్ ఉంది. ఇది చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఆ పిల్లలు, యూత్, చిన్న చిన్న పిల్లలు, ముఖ్యంగా ఈ హై స్కూల్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు అక్కడ కొనుక్కొని దాన్ని తీసుకొని వెళ్తున్నారు. నేను అడిగాను వాళ్ళని, ఏం చేస్తారంటే, సార్ ఇది ఇది సిగరెట్ కాదు సార్, ఇది జస్ట్ ఫ్లేవర్స్, ఈ ఫ్లేవర్స్ని మనము ఆ హుక్కాలు వేసుకుంటే మనము స్మోక్ ఎంజాయ్ చేస్తాము అని ఆ పిల్లలు దాన్ని తీసుకుంటున్నారు, వాడుతున్నారు. సో తెలియకుండా మనకేంటంటే ఈ ఫ్లేవర్స్ ద్వారా అంటే ఆ తంబాకు అంటే విష పదార్థాన్ని ఒక డిఫరెంట్ ప్యాక్లో చేసి జనాలకి ఏంటంటే బురిడి కొట్టిస్తున్నారు. బురిడి కొట్టడం కాకుండా తల్లిదండ్రులు తెలియకుండా పిల్లలు, యూత్ ఇప్పుడు ఎందుకంటే సిటీలోకి వచ్చి ఉంటున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారంటే దాన్ని ఆ హుక్కా కల్చర్ని అలవాటు చేసుకొని వాళ్ళ యొక్క మెమరీ పవర్ డిస్టర్బ్ చేస్తుంది. వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళ మెమరీ డిస్టర్బెన్స్ అవుతుంది, హెడేక్స్ వస్తున్నాయి, వాళ్ళ యొక్క దానికి అలవాటుగా మారిపోయి ఒక్కోసారి అది లేకుంటే కోపము చేయడము, చికాకు చేయడము, ఇంట్లో వాళ్ళని కొట్టడము, కొందరైతే ఈ డిప్రెషన్లోకి వెళ్ళడము, అది లేకపోయేసరికి కొందరు ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. సో దయచేసి ఈ ఫ్లేవర్స్ అని చెప్పి ఆ ముసుగులో మీరు యూత్ మోసపోవద్దు. సో ఇది చాలా డేంజరస్. సో దీనిని కూడా మనం ఏంటంటే టొబాకో ఉత్పత్తులుగా పరిగణించాలి. అందులో కూడా హానికరమైన టొబాకో ఉత్పత్తులు ఉంటాయి, దాన్ని కూడా అలవాటుగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు అండ్ ప్రభుత్వం కూడా ఇలాంటి దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక చాక్లెట్ షాప్లో, ఒక స్వీట్ షాప్లో అంటే ఆ ఫ్లేవర్స్ పెట్టి అంటే ఒక బేకరీలలో కూడా అమ్ముతున్నారు. సో దీనిపైన నేను ఇంకో విషయం ఏంటంటే మధ్యలో నేను హైదరాబాద్ రోడ్లో జస్ట్ ఒకసారి ట్రా హైవే పైన ట్రావెల్ చేస్తుంటే జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఒక దగ్గర ఆగాము. అక్కడ ఒక పక్కన ఒక పాన్ షాప్ కూడా ఉంది. ఆ పాన్ షాప్లో వాడు అక్కడ ఆ జర్దా గుట్కా అమ్మడంతో పాటు ఈ హుక్కాలు అమ్ముతున్నాడు, హుక్కా ఫ్లేవర్స్ కూడా అమ్ముతున్నాడు. చాలామంది యూత్ తెలియక ఏం చేస్తున్నారంటే కొని దాన్ని వాడుతున్నారు, దానికి ఆ పొగ ఉత్పత్తులు బానిస అవుతున్నారు. సో కాబట్టి దీనిపైన తల్లిదండ్రులు ఒక అన్వేషించాలా. పేరెంట్స్ ముఖ్యంగా మనం ఏంటంటే పిల్లోడు చెడిపోయిన తర్వాత డాక్టర్ దగ్గర తీసుకురావడం కాదు, ముందే జాగ్రత్తగా ఉండాలి. సో కాబట్టి ఈ పార్టీ డ్రగ్స్, ఇంకోటి ఏంటంటే కొత్తగా చూస్తుంది ఏంటంటే పార్టీ డ్రగ్స్, ఈ కొకైన్ అంటే చాలామంది టెన్త్ క్లాస్, మనం రీసెంట్గా నేను ఒక కేసు చూశాను. ఓ పదో తరగతి పా ఫలితాలు వచ్చిన తర్వాత పాస్ అయిన తర్వాత సంతోషంగా ఒక నాలుగైదు కలిసి పార్టీ చేసుకున్నారు. పార్టీ చేసుకున్న తర్వాత అందులో ఒకటికి ఏంటంటే వాడు వింతగా ప్రవర్తిస్తున్నాడు. ఏమైందని వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ నా దగ్గర తీసుకొచ్చారు. తీసుకొస్తే నేను చూసా, ఏమైందని చూసేసి సరే ఫస్ట్ అయితే కోపము చికాకు ఇరిటబుల్గా ఉన్నాడు, బాగా కొడుతున్నాడు అందరినీ. సరే ట్రీట్మెంట్ చేసాము, స్టేబుల్ అయిన తర్వాత నెక్స్ట్ డే అడిగాను, ఏమైందమ్మా అంటే ఇట్లా బయటకు వెళ్ళాడు సార్, ఇట్లా ఫ్రెండ్స్ ఫోన్ చేశాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచి అడిగాను ఏమైందంటే, సార్ ఎవరికి చెప్పకండి సార్ మేము చెప్తాము, యాక్చువల్గా మేము టెన్త్ క్లాస్ పాస్ అయ్యామని చెప్పి నలుగురం కూర్చొని ఈ పార్టీ చేసుకున్నాము. ఆ పార్టీలో ఈ ఫ్లేవర్స్, ఈ రకరకాల గాంజా ఫ్లేవర్ అని గంజాయి తీసుకున్నాము. అందులో వీడికి ఏంటంటే పడలేక వీడు ఇట్లా చికాకు చేశాడు సార్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. అట్లా చాలామంది పిల్లలు ఏంటంటే తెలియక పేరెంట్స్ సూపర్విజన్ లేక ఇలాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళ యొక్క నిండు జీవితాన్ని నష్టపోతున్నారు. సో కాబట్టి తల్లిదండ్రులు అట్లీస్ట్ పిల్లలతో ఒక హాఫ్ అన్ అవర్ గడపండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళని అడగండి, వాళ్ళ చెడు స్నేహం ఎవరైనా పోతు ఉందా, ఎవరైనా ఎవరైనా బయట తిరుగుతున్నారో కూడా తెలుసుకోండి. సో ఇది మనం ఒకవేళ నెగ్లెక్ట్ చేసినట్టయితే పిల్లల యొక్క జీవితం అనేది చెడిపోతుంది. మనం తర్వాత అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసి ట్రీట్మెంట్ తీసుకోవడం కాకుండా ముందే జాగ్రత్త పడండి. ఇంకోటి విషయం ఏంటంటే ఈ మధ్య నేను ఒక పేరెంట్ వచ్చాడు, అబ్బాయి చాక్లెట్స్కి అలవాటు పడ్డాడు. నేను అనుకున్న చాక్లెట్సే కదా ఏమైందబ్బా అంటే ఆ పిల్లోడు చా తిన్న మామూలు చాక్లెట్స్ కాదు, గంజాయి చాక్లెట్స్. ఆ పిల్లోడు ఏం చేస్తున్నాడంటే ఒక షాప్కి వెళ్ళి రోజు నాలుగు చాక్లెట్స్ కొనుక్కొచ్చుకుంటున్నాడు. అది ఎప్పుడైతే ఆ షాప్ బంద్ అయినప్పుడు పిల్లోడు కోపం చేయడం, చికాకు చేయడం అనేది చేస్తున్నాడు. వాళ్ళ పేరెంట్స్ డౌట్ వచ్చి ఏం చాక్లెట్స్ తింటున్నారని చూసి ఆ చాక్లెట్స్ ఒకసారి పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్ వాళ్ళు చూసి దాన్ని ల్యాబ్ పంపిస్తాను, గంజాయి ఉన్నట్టు తేలింది. ఆ గంజాయి చాక్లెట్స్ అనేది తినడం ద్వారా ఆ షాప్ సీజ్ చేయడం, గవర్నమెంట్ సీజ్ చేయడం జరిగింది. సో ఇలాంటివి జరుగుతున్నాయి. సో కాబట్టి మనము ఈ చాక్లెట్స్ రూపంలో కానీ, లేకపోతే హూకా రూపంలో కానీ, పార్టీ డ్రగ్స్ రూపంలో కానీ, ఇంకోటి ఏంటంటే ఒక కొత్త మాఫియా కూడా తయారైంది. ఈ బాదాం మిల్క్లలో కూడా ఈ గంజాయికి సంబంధించిన పౌడర్ కలుపుతున్నారు. ఎందుకంటే ఒక అబ్బాయి ఆల్కహాల్ తీసుకోడు, సిగరెట్ తాగడు, ఏం తాగడు. అయితే అందరితో పాటు హైదరాబాద్కి వెళ్ళాడంట. అక్కడ పార్టీలో ఈ అబ్బాయి తాగడని అందులో ఒక బాదాం మిల్క్లో ఈ ఈ గంజాయికి సంబంధించిన ఫ్లేవర్, గంజాయికి సంబంధించిన గంజాయిని కలిపి అందులో ఇచ్చారు. ఆ అబ్బాయి తీసుకున్న తర్వాత వింతగా ప్రవర్తించడము, చికాకు చేయడం చూసి ఆ పేరెంట్స్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇట్లాంటి కేసెస్ అనేవి మనం రోజు చూస్తున్నాం, రోజు చూస్తున్నాం, రోజు చాలా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. సో కాబట్టి తల్లిదండ్రులు ఏంటంటే ఈ ఈ విష సంస్కృతిని మనం ఎక్కడికి అడ్డుకట్ట వేయాలంటే ఫస్ట్ ఎక్కడెక్కడ ఈ ఈ మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు అమ్ముతున్నారు, తల్లిదండ్రులు మనకెందుకులే అని కాకుండా మనం గవర్నమెంట్కి రిపోర్ట్ చేయాలి. దీనిలో ఎక్సైజ్ శాఖ కూడా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళ కఠినమైన మనకు చర్యలు తీసుకున్నట్లయితే మనం ఏంటంటే ఫ్యూచర్లో డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మూలి డ్రగ్స్ రహిత సమాజాన్ని మనం నిర్మించడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అందరూ ఈ సలహాలు సూచనలు పాటించి మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి అని నా అభ్యర్థన.